Hi friends అందరికి.
hi friends అందరికి, ఈరోజు అయితే ఛాలెంజ్ చేస్తున్నాం.
కట్టుకున్నా శివన్న?
కట్టుకున్నా కట్టుకున్నా
ఏమో
ఏది నిన్న నా పక్క నుండి చూస్తారు,
వీడి
ఒక్క కన్నులు ఇట్లా పెట్టు, ఏమో కిందికి కనిపిస్తుంది నాకు తెలుసు.
కట్టిండు కట్టిండు.
చే కొంచెం కూడా కనిపిస్తలేదురా.
నాకైతే మస్తు మండుతున్నాయి కళ్ళు.
అయితే ఛాలెంజ్ చేస్తున్నాం మేమైతే. ఏం ఛాలెంజ్ ఆల్రెడీ
ఏం ఛాలెంజ్ అంటే
దాగుడు మూతల పుచ్చకాయ చాలెంజ్.
అర్థమైపోతుంటుంది. ఇది ఎట్లా తిందాం మరి?
దాగుడు మూతలేనారా కళ్ళగంతల
షాక్ ఏది? షాక్ ఏది?
షాక్ షాక్ లేదు తొక్కలేదు,
షాక్ లేదు. నువ్వు తలకాయ వాళ్ళ కొట్టుకుంటావా, నువ్వేం వాళ్ళ కొట్టుకుంటావా మా తెలియదు.
కోసుకొని తినొద్దా?
తలకాయ కొట్టుకుంటావా కింద కొట్టుకుంటావా మాకు తెలియదు.
ఏం చేయాలి?
తినుడు గ్రీన్ గ్రీన్ అది ఎల్లో అది పింక్ అయితే ఉండొద్దు.
మొత్తం తినాలి.
ఏంది పింకే కదా,
రెడ్.
రెడ్
రెడ్ అయితే ఉండొద్దు. ఇలా లోపల గింజలు కూడా తినొచ్చు, మీ ఇష్టం.
ఆహా, మొత్తం ఏం లేకుండా తినాలా? ఇదైతే కామెడీ ఉంటది అని అయితే అనుకుంటున్నాం.
తింటురా ఎవరన్నా?
ఈ ఛాలెంజ్ రూపం అవుతుందో ఏమవుతుందో,
ఫస్ట్ నాకైతే
అక్కడ ఉన్నోళ్ళు చెప్పు, తింటురా?
గేమ్ అవుతుందో ఏమవుతుందో.
వలగొట్టరాదు, నాకు వలగొట్టరాదు. ఫస్ట్ వాళ్ళు ఎట్లా వలగొడతారో తర్వాత వీడియో తర్వాత చూస్తాం.
ఇక్కడ ఉన్నోళ్ళు తింటురా? ఇలా నలుగురు.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయొద్దు.
అదే మరి
సరే మరి ఎవ్వరు ఎవ్వరు సైలెంట్గా ఉండుర్రి.
ఇక్కడ ఇక్కడ ఏ ఇక్కడ ఏం జరిగినా సపోర్ట్ చేయొద్దు.
షాక్ ఏడుంది వదినే?
అమ్మో అట్లా ఉండదు, కళ్ళ తీస్తా.
వాళ్ళు కనీసం అవి పురుగులు పడ్డాయి తిన్నా కూడా సపోర్ట్ చేయొద్దు.
వదినా షాక్ ఏడుంది?
అమ్మో పురుగులు ఉంటాయి ఎప్పుడురా మంజుల.
చెప్పొద్దు ఎవరు,
ఈ పలగొట్టుకున్న తర్వాత పురుగులు గిట్లు ఉన్నాయా చూడు.
చెప్పొద్దు చెప్పొద్దు,
రాజేశ్వర కక్ష నా కొత్త అయితే ఎప్పకే చెప్పకు, నా కొత్త చెప్పు కానీ
ఎవరికి వచ్చినా చెప్పకూరి,
ఎవరికి చెప్పొద్దు.
ఎవ్వరు
పురుగులు అయినా ఏదైనా తినరు. ఇక వన్ టూ త్రీ అని తిన్నా పట్టరి.
కాదు కాదు, షాక్ ఏడుంది?
తిన్నావా
శాఖ అవసరం లేదు.
శాఖ?
నా వల్ల కాదు.
వన్
ఇలా దొంగలు ఎవరు, నిజాయితీగా ఆడిన వాళ్ళు ఎవరు, గెలవడం గెలవడం మెయిన్
ఫస్ట్ వలగొట్టాక సగం వలగొట్టినాక ముచ్చట రేపు
అట్లుండదు.
కాదు, నిజాయితీగా ఎవరు ఆడిర్రో చూద్దాం.
చేతులు పట్టుకోవచ్చుగా,
వన్ చేత్తోటి తినాలి ఇట్లా.
ఎట్లా
చేయితోటి
అది ఫస్ట్ వలగాలిగా.
గెలుస్తుంది, ఎట్లా
పలగొట్టుకున్నాడు నీ ఇష్టం, ఎటన్నా పలగొట్టుకో.
ఎట్లా?
నా వలగొట్టుకోరా.
ఆన్ చేద్దాం పట్టరు ఇక పలగరు.
సరే వన్, నువ్వు చెప్పు మంజుల.
ఎట్లా గెలుస్తుంది? గెలుసుడి పడేది.
ఎవరిల్లు అలీనా?
నా డ్రెస్ ఖరాబ్ అయినట్టుంది.
అలికే శివన పక్క సరే. ఓ అజ్జి
అజయ్ నువ్వేనా?
నేను కాదక్క.
తింటూనే ఉండు.
తింటారు అందరూ.
ఏమంగి
ఏంది ఇది?
ఏమో అలా కొట్టిందా?
అంత పచ్చిగుంది.
కాదు, అయ్యో తింటుంది ఎక్కడిది?
పలగొట్టుకోరా కింద భూమికేష్ బాదు.
ఓ అమ్మా అయితే నిసిరిపోతుంది.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
నా పక్కన పెట్టుకుంటా, మళ్ళీ తీసుకుంటారు ఎవరు.
నాది ఇచ్చిపోండి, నాది ఎవరు సీరు ఎవరు నచ్చి ఇచ్చిపోండి. నాది ఏది?
బాగుంది,
నాది
ఏది నాదే?
నువ్వు తేడా చేస్తున్నా.
నాదేది?
నాకు ఉంది.
అజయ్ నువ్వు ఎందుకు గుద్దుకున్నావు నాది?
నాదేది? నేను ఇప్పుడు చింపి పెట్టుకున్నా.
ఎవరికన్నా అసలు విషయం అజయ్ కళ్ళ గంతలు లేవు.
కాదు నాదేది?
కట్టుకున్నాం అప్పుడే చూడు.
కాదు నాదేది తమ్ముడు?
అంత చీటింగ్ చేసింది.
ఏది?
దీనిలోనే ఉందక్క.
లేదు.
తిను తిను.
ఏది? ఇది నాదేనా?
బాగుంది, ఇంకా బాగుంది, ఇది ఇట్లా కంటిన్యూ. అమ్మా ఏంది శ్రీజ, నువ్వు భోజనానికి వచ్చినావు?
అమ్మా
అవును, నాకు ఎందుకేమైంది మొత్తం? అన్ని ఉన్నాయి.
మా ఇట్లా చేయబెట్టు,
కాదు
తీసుకొని చేతుల్లో తిను.
కాదు ఇంకోటి
అజయ్ నాది నాకు ఇచ్చేసే తమ్ముడు.
చాలా బాగుంది.
చెప్పండి దొంగలు కద్దీసిరా గంతలు. నాదేది?
కాదు, నేను పలగొట్టుకుని ఒక దగ్గర పెట్టుకున్నా.
నేను వలగొట్లే, మంచిగా తీసుకున్నా నేను.
నేను కూడా కింద కొడితే అగో ఎవరు
చెప్పర్రి తమ్ముడు నాదేది?
శక్తిని ఎవరు వేసిర్రు?
ఇగో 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 ఇటు చూడు శ్రీజ.
ఏంటిది ఇది? తీసుకోనా గంతలు?
తీసుకోవద్దు, తీసుకుంటే అవుట్.
ఇది ఎవరు పోసిర్రు?
ఏమో
ఏమో
శివన్న
లేదు, వాళ్ళ వాళ్ళ వచ్చి
తీస్తే అవుట్, ఎవరు తీసినా అవుట్, ముందే చెప్తున్నా.
ఇదేంటిది?
నీళ్ళంట గంతి, నీళ్ళంట గంతి.
నీలే
ఇది నాదే నాయే.
ఏ ఏది మరి నాదేది? నాది నాకు ఇర్రా రే, నాది గిట్ల లేదురా
నీది మావయ్య తీసుకుండు,
అని నేను మంచిగా ఇట్లా చించుకున్నా నేను.
నీది మావయ్య తీసుకుండమ్మా.
ఇయ్యర్రే నాది నాకే. ఓడిపోడు గెలువుడు ఉందా?
ఇది ఇంకా నచ్చిందిరా నాకు. పాపం, అయ్యయ్యో అయ్యో.
నువ్వు లేదేంది? నువ్వు నా అజయ్ నువ్వు ఉన్నావా?
ఉన్నా ఉన్నా
నువ్వు గంట లేవు మాకు లేవు.
ఉన్నాయి.
ఇగో దొంగది.
అయ్యో మా తెలియదు మరి.
మా ఇద్దరికి వాళ్ళందరికీ ఉన్నాయి. నా మీదేమో పోసి అందించినాక తింటే
ఏంది
ఎవడంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడో అంత హ్యాపీగానే ఉన్నాడు, నేను తప్ప. అడగచ్చు కదా.
నాకు అర్థం వస్తుంది.
అజయ్ జడగొట్టిండు మొత్తం, అజయ్ జడగొట్టిండు.
ఎందుకు నీకేం పుట్టిందో మేము మంచిగా తింటాం. అమ్మ అవ్వ ఇట్లే
మరి
ఎవరు గెలిచిర్రు ఏం కదా.
అసలు నా కానీ కావు,
ఎవరి
నేనే గెలిచిన. మీ అయ్యి మీ పచ్చడి మీరు తిన్నారా?
చీ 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 చీ.
నా పచ్చలేయో ఏమో, నా మంచిగా కూడా వలగొట్టుకుని పెట్టుకున్నాం.
మీ పచ్చడి నా పచ్చలి అండి, మీ పచ్చలి నీయేనా? ఇంకా తిన్ తిన్.
నా దిన్న ఒకటి ఇదే, ఎవరు తింటే వాళ్ళు.
ఇది చూడు రీ తొండి ఎవరు ఎవరు విన్నర్ అయ్యారు కామెంట్ పెట్టండి.
ఎంత వీడియో ఆన్ అయిందా? సీను ఎన్ని నిమిషాలు వచ్చింది?
ఇంతకు వీడియో వస్తుందా?
ఆరు నిమిషాలు, ఏడు నిమిషాలు కదా దగ్గర.
ఇంకోటి
ఎందుకు ఇట్లా నా మీద ఏం పోసింది చెప్పురు, నిజం చెప్పురు.
నేను నా మీద అక్క అక్క
మా మా మీద కూడా పోసింది,
నేను నిన్ననే నూనె పోసుకున్నా, నూనె నూనె పెట్టుకున్నా.
నీళ్ళేమా నీళ్ళే
చీ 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 చీ.
మా మీద కూడా పోసింది.
నా అదే కలగంద ఇప్పినప్పుడే ఈ అన్న కూడా ఇప్పినట్టు.
నా గుంజుకున్నాక నేను ఇప్పిన. ఎవరో చెప్పిన అజయ్ ఏదో లేదు అంటే నేను ఇప్పిన.
దొంగ
అసలు ఆ వదిన చెప్పింది ఎప్పుడో అదే కళ్ళగంతలు పెట్టుకోలేను.
అజయ్ ఎందుకు అట్లా చేసినావు చెప్పు.
ఇంకోటి చెప్పనా వదిన, ఇప్పుడు మీరు తినలేరా?
నీవే ప్రాంక్ చేసినావు అన్నట్టు
తినరా? తింటరా? తింటావా? అది తినవు.
నేను
శివర్ణదేవి ఒవ్వరు వాళ్ళు ముఖాన్ని పూసుకోర్రి
ఎందుకు
వచ్చింది బాధ.
పూసుకోర్రి.
షీ
నువ్వు నీకు ఇయ్యాల ముందు
తింటావా మరి?
అజయ్ ఆడుంది అగో కింద.
నాది కాదు అది, నాది కాదు,
నీదే.
అందుకే చేయితోటి గీకాలి ఆడేసింది.
ఖరాబ్ అయింది మరి.
ఆయన ఓ అమ్మ
చీ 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 చీ.
అవు అట్లా అట్లా ప్రేయర్ చేస్తూ
ఓరాడదా పట్టరా ఓలి, ఓరాడదా పట్టరా, ఇట్రా వీడియోలకు రా,
వద్దు మళ్ళా
వీడియోలకు రా, గిట్ట వచ్చిరా మళ్ళీ వీడియో
చెప్పులేసుకుంటావు.
ఇది ఛాలెంజ్ వీడియో కాదు, ఫన్నీ వీడియో.
ఫన్నీ వీడియోలు చేస్తారు మా వాళ్ళు, మా వాళ్ళు funny video.
ఛాలెంజ్ అనుకున్నాం కానీ first of all ఏంటంటే
వీడియో తీసి లేపురా, శ్రీజకి లేపురా, లేపురా శ్రీజ.
ఇది మంచిగా లే,
ఒకటే ఫోను, ఒకటే ఫోన్ చూపిరా.
తింటాక్క కమ్మ ఉంది.
ఇది టేస్ట్ లేదు,
తింటావా? ఈసెంట్ రా వీడియోలకు రా.
ఇది టేస్ట్ లేదు కాబట్టి తిని నాకు తినబుద్ధి కాలే.
ఏ మనం గుంపుకున్నా కొట్టుకున్నా ఈయనే కొట్టుకోవాలి.
ఊరుకుడెందుకు,
శ్రీజ ఉరుకులే పెడుతుంది బాగా.
వీడియో వీడియో మిస్ అవుతుంది.
వద్దక్క నా ముఖం ముయ్యకు, మైకుంది. అబ్బా ఏం పాపం చేసినా నీకు?
ఎంత అజయ్కే ఉయ్యాలి మనం.
అజ్జి
మంచిగా పక్కన కూర్చున్న మంచి
ఆగు
ఇది కాదు.
ఆగు, అందరూ ఏంది
కామన్ సెన్స్ కదా, ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
ఓలే
అబ్బా దెబ్బలు కొట్టేస్తున్నా.
నీ లడ్డు ఇది
వీడియోలు ఇట్లనే చేస్తారు.
ఇక రా.
నెత్తి మీద వద్దు, నెత్తి మీద వద్దు, నెత్తి మీద వద్దు, వద్దు.
ఈ బోకే బోరించుకో. అసలు పట్టుకుంటు
తీసుకోక
వద్దు తమ్ముడు,
ఎందుకు
నేను కాదు,
నువ్వే చేసిన
నేను కొడితే మీద పోసింది.
నేను వేయలే, చెడగొట్టినావు నువ్వే చెడగొట్టినావు.
నా కడుపు నొస్తుంది. నా మీద
అది బోరి, ఇది అది బోరి.
మీరు కొట్టు, ఎవరికైనా పడండి.
మనిషి నెత్తలు పెట్టుకోరు,
నా చేతిలో ఉంది, నేను పెట్టుకుంటా.
నీ చేతులు నువ్వు పెట్టుకోరా మంచిగా.
నీ చేతులు లేదు.
ఓ ఇదేం పాడైపోను.
ఓడిపోయినా
చెప్పాలి మరి, ఓ రోడ్డు పేరు బోరించుకోవాలి.
ఏ బోర్లించుకోవాలి.
అజయ్ they wrong, నువ్వు రాంగ్.
మాకైతే మంచిగా లేదు, ఇది టేస్ట్ లేదు, ఇది
అందుకంటే.
నచ్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ శివన్న కొట్టినప్పుడు అంతా మీద పడ్డది, అందుకనే
అవునవును, నేను కొట్టగానే గట్టి కొట్టినా
పోదాం పారి.
ఛాలెంజ్ అయితే అయిపోయింది.
గవుల గవులకు వైపు ఆడుకుందంటారు.
హోలీ రాకముందుకే హోలీ ఆడినట్టు అయిపోయింది.
అది గుమ్మ
అట్లనే ఉంది సేమ్.
కానీ ఇలా నేనైతే నన్నే మోసం చేసిర్రు.
కాదు ఒకసారి గాడు చూపిద్దాంపా. ఒకసారి గిది ఏంది,
అమ్మా
గుమ్మడికాయ వాళ్ళ కొట్టినట్టు వాళ్ళ కొట్టిన మరి అది ఏంటో మరి పుచ్చకాయ
ఇది ఏంది?
నిజంగానే గుమ్మడికాయ ఎవరు వాళ్ళు కొట్టారు ఫస్ట్? నువ్వే
శివన్ననే అసలు నిమ్మలంగానే తింటారు అనుకున్నాను నేను, నిమ్మలంగా నిమ్మలంగా ఇరగొడుతున్నా, పట్టుకున్న వాళ్ళు కొట్టారు, వాళ్ళు కొట్టంగానే మీద పడ్డది.
నేను ఇట్లా నాకు బోర్ ఉంది కదా, ఇట్లా చించుకున్నా నేను.
ఇక మరి ఇక
నా మీద వల్లే
వెనకవు డాడీ, నువ్వు కొంచెం వెనకవు.
అంశి.
కావాలని ఉడవికిన, ఇక నేను ఇక ఉడవికి తిన్నా, తిందామని చూసినా కానీ బాలే, లేకపోతే ఎప్పుడో కానీ.
ఇషా ఎందుకు అట్లా తీసుకొస్తున్నావు మరి?
కాదు, ఎందుకు ఆగం చేసినావు వీడియో? ఆగమైందా మంచిగా ఉన్నదా కామెంట్ పెట్టండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ శివన్న బై కళ్ళు చేసినాక
ఆహా, నేను కళ్ళు తెరలే,
ఏమో
చేసిండు. అబ్బో వదిన చెప్పంగానే కథం ఇక
నేను తెరవలే, వీడియోలో ఉంటుంది కదా చూద్దాం. మరి నువ్వు తీసినావు కాబట్టి నేను తీసిన.
నువ్వు స్టార్టింగ్ నుంచే తీసినావు ఆల్రెడీ.
నేను స్టార్టింగే చేసిన, అది వలగొట్టంగానే ఉడవికిన. మరి
కానీ రాజేశ్వరి అక్క మీద నీళ్ళు పోతున్నా టాయిలెట్.
అవునా?
కాదు, ఎందుకు పోసిర్రా? ఎవరు పోసిర్రు? అజయ్ నువ్వు పోసినావా?
అజయ్ నా మీద పోసిండు, నీ మీద పోసిండు.
నేను అసలు ఇవన్నీ మిక్స్ చేద్దాం అనుకున్నాను, అది మళ్ళీ నీళ్ళు తాగేదని చెప్పి మిక్స్ చేయలేదు.
అన్ని మిక్స్ చేసి నెత్తిలో వద్దురు మళ్ళీ.
అయితే ఇది ఎట్లా అనిపించింది? ఛాలెంజ్ లెక్కనే చేద్దాం అనుకున్నాం,
అదే చెడగొట్టిండు.
ఛాలెంజ్ విత్ ప్రాంక్
కానీ ఇక ప్రాంక్ అని కూడా చెప్పొచ్చు.
చెప్పేది ఏంటంటే నేను అసలు ఛాలెంజ్ అనుకోని చేయలేదు.
ఇంకా ఇంకా ప్లాన్ మీద ఉండు, ప్లాన్లు ఉన్నాడు అజయ్, ఇంకా అయిపోలే.
నేను కావాలనే
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే బ్రదర్.
కావాలని ప్లానింగ్ తోటే వాళ్ళందరూ కళ్ళు మూసుకున్నాక వాళ్ళ మీద ఇది పోద్దాం
ప్లాన్ మీద ఉండు అజయ్.
నేను చేద్దాం అనుకున్నట్ల
అనుకున్నాను.
అవునా అనుకున్నా
అందుకనే కళ్ళు తెరిచి
అయ్యో
అలా
అనుకున్నా
అందుకనే కళ్ళు తెరిచి
అయ్యో.
అలా పెట్టంగానే ఇదంతా చిల్లు.
అసలు శివన్న తెరిచినాక కూడా సపడేకురు సపడేకురు ఎవరు చెప్పకురు అని చెప్పి చంపుతున్నాను.
కాదు, ఇలా నేనే తెలివి తక్కువ దాని చూడుర్రి, ఎందుకంటే తెలివి కళ్ళు ఫట్ట ఫట్ట వీక్కున్నారు ఎమ్మటే. నేను అట్నే ఉన్నా.
నాకు తెలియదు, నాకు ఎవరు ఎవరు వీగేదాకా నాకు తెలియదు.
శివన్న ఉడవీకి నువ్వు నువ్వు కూడా ఎక్కున్నావా? శివన్న ఉడవీకి నువ్వు
శివన్న లేవు ఇంకా ఉడవీయకపోతే నీకు మీద మస్తు నీ మీద బాగా చిచ్చి అన్నా గలీజ్ గలీజ్
ఇంకా చాలా ఎంత ఆపేద్దాం.
ఎవరికన్నా కావాలి ఇది?
ఎందుకు అజయ్ అట్ట చేస్తున్నావు?
నీ మీద పోసుకో.
మా సా సాప మొత్తం ఖరాబు, బట్టలు ఖరాబు, నెత్తి ఖరాబు.
ఇప్పుడు షాంపూ తెచ్చాను
ఏదైతే ఉన్నది కానీ గింజలు వచ్చి మొలస పెడదాం అక్క.
అయ్యో అన్నా నీ అదే అయ్యే శివని మీద అయ్యే అయ్యే
నా మీద ఏలో ఓలే ఏలో అందుకనే అయ్యా. నా మీద ఏలో కాబట్టి నేను ఎవరు.
దాన్నదా ఏ నెగిటివ్ ఉంటుంది.
ఇగో ఇంతటితో అయితే అయిపోయింది. మరి ఎవరు ఇంకా ఏ ఛాలెంజ్ చేయాలి?
అది ఎవరు తినిపిస్తా తినిపి అజయ్ దబ్బునా.
ఇది ప్రాంక్, ఇది ఛాలెంజ్ వీడియో కాదు. వాళ్ళకు వాళ్ళు మాత్రమే ఛాలెంజ్ వీడియో అనుకున్నారు. కాకపోతే నేను వాళ్ళ మీద నీళ్ళు పోద్దాం అది అనుకున్నా. కాకపోతే సీన్ రివర్స్ అయింది. శివన్న కళ్ళు తెరవడం వల్ల అయింది, లేకపోతే అందరి మీద
నేనెవరో మీకు తెలీదా? అయితే నా ఆటోబయోగ్రఫీ మీకు చెప్పి తీరాలి.
మీద పోద్దాం అనుకున్నా.
ఏముంది అంతా పోసినావు ఇక.
అంతా పోసిండు ఆల్రెడీ.
ఫ్లాప్.
ఇక ఫ్లాప్ అయిపోయింది,
ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకెట్లాంటి వీడియోస్ కావాలో, ఛాలెంజ్ వీడియోస్ కావాలో కూడా చెప్పండి.
తమ్ముడు
ఓకేనా?
అయిపోయింది.
ఇంతటితో అయితే అయిపోయింది. మరి వాళ్ళు ఫ్రాంక్ అంటారు, మేము ఛాలెంజ్ అంటున్నాం. మరి మీరేమంటారు అనేది అయితే కామెంట్ పెట్టండి.
ఇది
ఓలి
ఓకేనా?
ఇది మొత్తం మీద అయితే తినబుద్ధి కాలే నాకు.
పాడైపోను కదన్నా, నాకు కొడతాను అనుకోలే.
నేను కూడా కొట్టాలనుకోలే.
బాయ్.
బాయ్.